కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా ఎస్పీ శ్రీ డివి శ్రీనివాసరావు ఐపీఎస్ ఆదేశాల మేరకు ఆసిఫాబాద్ సబ్ డివిజన్ఏఎస్పీచిత్తరంజన్ ఐపీఎస్ ఈరోజు కెరమెరి మండలం మోది గ్రామంలో ఆశ్రమ్ హైస్కూల్, కేజీబీవి పాఠశాల, జెడ్పీహెచ్ఎస్ పాఠశాల, హట్టి గ్రామంలోని ఆశ్రమ పాఠశాల పదవ తరగతి విద్యార్థులకు పరీక్ష సామాగ్రి, వాటర్ బాటిల్స్ అందించారు. ఈ సందర్భంగా ఏఎస్పీ మాట్లాడుతూ పదవ తరగతి పరీక్షలను విద్యార్థులు విజయవంతంగా పూర్తి చేయాలని ఆకాంక్షించారు. ఎలాంటి భయం, కంగారు పడకుండా మంచిగా పరీక్షలు రాయాలని తెలిపారు. ఎలాంటి ఒత్తిళ్లకు లోను కాకుండా ఇన్ని రోజులు చదివిన అంశాలను ఏకాగ్రతతో పరీక్షలు రాయాలని అన్నారు. పాఠశాల, కళాశాల దశలో ఉత్తమంగా చదివిన వారికి ఉన్నతమైన స్థాయికి చేరే అవకాశం ఉంటుందని, కష్టపడితే సాధించలేందంటూ ఏమీ లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో వాంకిడి సీఐ సత్యనారాయణ, కెరమెరి ఎస్ఐ విజయ్, ఇతర పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
షర్ట్ మాత్రం యూనిఫామ్ సార్, ప్యాంట్ కాదు.
రాసేవాళ్ళు कितने लोग देख रहे हैं? Nine लोग.
హట్టి పిల్లలు ఇద్దరు రండి ఎవరైనా. ఇలా సార్ పేరు చెప్పు.
బాయ్స్ నుంచి ఇద్దరు రండి.
తొందరండి. తొందరండి ఇద్దరు. ఇలా సార్.
వస్తాం.
సో ఇక్కడికి మేము వచ్చిన ముఖ్య కారణం ఏంటంటే, మేము మా పోలీస్ తరపున నుంచి మీ అందరికీ టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాసేటప్పుడు మీకు ఎటువంటి ప్రాబ్లం కాకుండా మీరు టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాయాలనేది మా యొక్క ముఖ్య ఉద్దేశం. టెన్త్ క్లాస్ ఎగ్జామ్ అనేది ఎందుకు ఇంపార్టెంట్ అంటే, ఈ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్లో మీకు వచ్చే మార్కులు అనేటివి they are the basic foundation for your future. అంటే మీ ఫ్యూచర్లో మీరు లెవెన్త్ కానీ, అంటే ఇంటర్మీడియట్లో కానీ, లేకపోతే గ్రాడ్యుయేషన్లో కానీ బైపీసీ తీసుకోవాలా ఎంపీసీ తీసుకోవాలా అనేది మీకు ఈ మార్కుల మీద డిపెండ్ అవుతుంది అనమాట. అలా అని టెన్త్ ఇప్పుడు మీరు క్వశ్చన్స్ కొన్ని ఉంటాయి ఎస్ఎస్సీలో, నాకు తెలిసి ఇంకా ట్రెండ్ నడుస్తున్నట్టున్నారు. సో కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఉంటాయి, ఆ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ మీద ఫోకస్ చేసి టెన్షన్ పడకుండా రాయాలి, అదొక్కటి మాత్రం చూసుకోండి. సో మేము మీ సైడ్, మా పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి మేము మీకు ప్యాడ్స్ ఇస్తున్నాం, పెన్స్ ఇస్తున్నాం, అట్లనే వాటర్ బాటిల్స్ ఇస్తున్నాం. ఇవేంటంటే ఇవి చాలా ఇంపార్టెంట్ మీకు, సో మీరు కన్వీనియంట్గా రాసుకోవడానికి. కానీ ఇవి మాత్రం మీకు ప్రొవైడ్ చేయగలం. కానీ ఎగ్జామ్లో మీరు ఎట్లా అపియర్ అవ్వాలి, లేకపోతే టెన్షన్ లేకుండా ఉండాలి అనేది మాత్రం అది మీ చేతుల్లోనే ఉంటుంది. సో స్ట్రెస్ అనేది అస్సలు తీసుకోవద్దు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తెలుగు పేపరు లేకపోతే మ్యాథ్స్ పేపరు, సైన్స్ పేపరు ఒక పేపర్ సరిగ్గా రాయలేదు, ఆ పేపర్ రాయలేదు అన్న దాన్ని మీరు వేరే పేపర్కి కంటిన్యూ చేయొచ్చు. ఏ పేపర్ది ఆ పేపర్కి, ఎందుకంటే ఒక పేపర్లో మార్కులు తగ్గినంత మాత్రాన వేరే పేపర్లో మార్కులు తగ్గుతాయి అని కాదు. సో ఇంకొకటి మీరు గుర్తించాల్సింది ఏంటంటే, మీకు ఎప్పుడైనా క్వశ్చన్ పేపర్ చాలా టఫ్ వచ్చింది అనుకోండి.
ఏ.